నా మొగుడు కూడా హిందువు కాకుండా ముస్లిం అయిపోయి ఉంటే నేను కూడా సేఫ్గా మా ఇంటికి వచ్చి కూర్చునేదాన్ని. ఇక్కడ చాలా క్లియర్గా ముస్లిం ఐడెంటిటీని చూసి వాళ్ళు చంపేశారు. ఎప్పుడైతే ముస్లిమ్స్ అయి ఉంటారో వాళ్ళు మంచిగా ఇంటికి వచ్చారు, ఈరోజు ఎంజాయ్ చేస్తున్నారు. ఈ విషయంలో నేను రిగ్రెట్ అవుతున్నా. Always thinking was just Indian, just Indian. I should have thought of myself as Hindu. Yes, నిజం. ఈరోజు మీ అందరూ తెలుసుకోవాల్సిన ఇంకో నిజం కూడా చెప్తా. అఖండ భారతావని ముక్కలైపోతే ముక్కలైన ప్రతి ముక్క కూడా ఎలా మారింది? అత్యధిక శాతం ఇస్లాం కంట్రీగా మారిపోయింది. ఎందుకు? మతం కోసమే పనిచేసే, మతం కోసమే ఆలోచించే కొందరు ఇస్లామిక్ ఉగ్రవాదుల వల్ల. అది నిజం. ఏ ఏ ఒక్కరూ కూడా కళ్ళ ముందు కట్టుకున్న భర్త ప్రాణాలు పోతూ ఉంటే అది అనారోగ్యం చేసి కాదు, లేకపోతే తాగి డ్రైవ్ చేసి కాదు, తప్పుడు పనులు చేసి కాదు, దేవుడు పిలిచి కాదు. హిందూగా పుట్టిన పాపానికి హిందూగా పుట్టాడు అనే దానితోనే చంపేశాడు అని తెలిస్తే ఏ భార్య అయినా, ఇంకా నిజంగా చెప్పాలంటే చాలా తక్కువ మాట్లాడారు, ఇంకొకరు ఇంకొకరు అయితే చాలా ఆవేశంగా మాట్లాడతారు. మాట్లాడాల్సిన సమయం కూడా వచ్చింది, తెలుసుకోండి. చెంప మీద కొట్టినట్టు ఈ సంఘటనను మళ్ళీ గజనీ సినిమాలో మర్చిపోయినట్టు మర్చిపోయి మళ్ళా రేపు రంజాన్ రాగానే లేకపోతే బక్రీద్ రాగానే క్యాపులు పెట్టుకొని వెళ్ళడం మానేయండి, రాజకీయ నాయకులతో సహా.